నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ కుష్టు వ్యాధి నిర్ధారణ కార్యక్రమం 18/7/2024, 22/8/2024న వ్యాధి నిర్ధారణ కార్యక్రమం బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య అధికారి డాక్టర్ దివాకర్ మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు లక్ష్మీపురం యానాది కాలనీలో ప్రారంభించడమైంది. మండలంలోని ప్రతి ఇంటిలోని సభ్యులను ఆశా మరియు మగ కార్యకర్తచే శరీరం మొత్తం పరిశీలించి ఎవరికైనా మచ్చలు ఉన్నచో వైద్యాధికారి వద్దకు పంపడం జరుగుతుంది. వైద్యాధికారి దానిని పరిశీలించి నిర్ధారణ చేయడం జరుగుతుంది. కుష్టు వ్యాధి నిర్ధారణ అయితే వారికి ఉచితంగా చికిత్స చేసి వ్యాధిని తొందరగా నయం చేసి అంగవైకల్యం రాకుండా ఇతరులకు వ్యాప్తి చెందకుండా చేయుదురు. ఆశా కార్యకర్త ఇంటింటికి వెళ్లి చర్మంపై స్పర్శ లేని రాగి రంగు గల మచ్చలు మరియు చర్మం పొడిగా ఉండడం, కనుబొమ్మలు మరియు కనురెప్పల వెంట్రుకలు రాలిపోవడం, కనురెప్పలు మూత పడకపోవడం, అందమైన మెరిసే జిడ్డుగల చర్మం మరియు చెవులపై బొడిపెలు, చేతుల నుండి వస్తువులు జారిపోవడం, అరచేతులు అరికాలల్లో కోల్పోవడం, చేతి వేళ్ళు కాలు వేళ్ళు వంకర్లు తిరిగి అంగవైకల్యం రావడం, కాళ్లకు చెప్పులు జారిపోవడం, చల్లని వేడి వస్తువులు స్పర్శ తెలియకపోవడం, ఈ విధమైన అనుమానిత లక్షణాలు ఉన్న యెడల వైద్యాధికారి వద్దకు పంపి పరీక్ష చేసుకొని మందులు ఉచితంగా పొందవచ్చు. లక్ష్మీపురం యానాది కాలనీలో పాఠశాల పిల్లలకు మరియు ప్రజలకు అవగాహన కల్పించి పరీక్షలు జరిపి ర్యాలీ కార్యక్రమం జరపడమైనది. అదేవిధంగా ఏకలవ్య గురుకుల పాఠశాల యందు పిల్లలకు అవగాహన కల్పించడమైనది. గురుకుల పాఠశాలకు ఎంఈఓ రవీంద్రనాథ్ మరియు సుబ్రహ్మణ్యం గారు పాల్గొనడం. SR7 TV reporter B Ramachandra, Buchinaidu Kandriga మండలం.
స్పీడ్గా వెనక్కి అడుగురు.
వీడియో
కొంచెం ఒకటా ముందుకున్నారు వసంత.
పడిపోద్ది పక్కన.
ఇప్పుడు నేను లింక్ చేసుకోవాలంటే
NPCI link.
Amount నేల బిడ్డ బాగా
లింక్ చేసుకోవడానికి
ఫ్రీనేనా?
ఆరోగ్యశ్రీ కార్డు నీ పేరుందా?
లేదు, ఆ రోజు టాబ్లెట్ ఇస్తారు, వేసుకోండి.
మీ అమ్మ ఉంటే ఆ కార్డు తెచ్చి పెట్టుకో, డెలివరీ అయిపోయారు.
చూద్దాం, ఒకవేళ మళ్ళీ మళ్ళీ వస్తే ఒకసారి రండమ్మా. ఫాలో అప్ చేయండి.
ఉన్నాయి.
వారం రోజులు సార్ వస్తే ఒకసారి రండమ్మా, మళ్ళీ టాబ్లెట్ వాడండి. ఉదయం రాత్రి వేసుకుంటే మీకేం ప్రాబ్లం రాదు సరేనా? ఏడో నెల ఆరో నెల పడింది కదా, సరేనా?
పర్వాలేదు.
ఒకసారి రక్త పరీక్షలు అన్నీ చేద్దాం, పాత పరీక్ష అన్నీ
నువ్వు తినకపోతే అన్ని మూట కట్టి తెచ్చేయి. యానాది వాళ్ళన్నా వస్తారు పాపం, వాళ్ళకన్నా ఇస్తాం, పుణ్యమన్నా ఉంటుంది.
ఫుడ్ కన్నా గవర్నమెంట్ హాస్పిటల్కి రండి.
మీ మామకి వాళ్ళకి.
సరే. ఎవరికైనా వాంతులు విరోచనాలు అవుతున్నాయా? చేస్తారు, గుర్తింపు చేస్తారు, సరేనా?
ఆరోగ్యం గురించి చెప్తారు, వినండి బాగా, శ్రద్ధగా వినండి.
మనకు అనేక రకాలైన జబ్బులు వస్తూ పోతుంటాయి కదా. జబ్బులు వచ్చినప్పుడు ఏం చేస్తాము? జ్వరం వస్తుంది, లేదంటే తలనొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది కదా. అప్పుడు ఏం చేస్తాము? హాస్పిటల్కి వెళ్తాము, మన స్కూల్ పాడు చేసుకుంటాము, డబ్బులు ఖర్చు పెట్టుకుంటాము. అమ్మ వాళ్ళకి కూడా నాన్నకి కూడా పనులు చెడగొట్టేసి హాస్పిటల్కి తిరుగుతూ ఉంటాం కదా. జబ్బులు రాకుండా చూసుకోవడం మేలు కదా, వచ్చిన తర్వాత ఇబ్బంది పడడం కన్నా. ఆ జబ్బుల్లో అటువంటి రాకుండా చూసుకునే దాంట్లో లెప్రసీ ఒకటి. ఏం జబ్బు? దీన్ని కుష్టు వ్యాధి అంటారు. అర్థమైందా? ఈ కుష్టు వ్యాధి మనకు ఎలా వస్తుంది అంటే, ఈ జబ్బు మచ్చల రూపంలో వస్తుంది శరీరం పైన. ఇక్కడ వినాలి, శరీరం పైన మచ్చలు ఎక్కడైనా రావచ్చు, మన శరీరంలో ఎక్కడైనా రావచ్చు మచ్చలాగా. అది మూతి పైన చేతుల పైన వస్తే నేనైనా చెప్తాను, లేదో మీ ఇంట్లో వాళ్ళైనా చూసి మూతి పైన మచ్చ ఉండాలి, ఇది ఏం మచ్చ అనేసి అని డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరిశీలించుకోవడం జరుగుతుంది. కానీ వీపు పైన, ఇంక వెనకాలనో, ఇక్కడ ఏడన్నా కాళ్ళకి ఏడన్నా ఉంటే మనకు తెలియదు కదా, ఎందుకు బట్టలు వేసుకునేసి ఉంటాం కాబట్టి కనబడదు. కాబట్టి ఏం చేయాలి, మనం స్నానం చేసేటప్పుడు అంతా అమ్మ కదా చేపిస్తుంది, లేదు మీరు చేసుకుంటారు కదా, అప్పుడు శరీరం పైన ఎక్కడైనా మచ్చలు ఉన్నాయా ఏమని అమ్మని చూడమని చెప్పాలి. మీకు ఎవరు స్నానం చేపిస్తారో వాళ్ళని చూడమని చెప్పాలి. లేదు మీరే స్నానం చేసుకున్నా కూడా మీ అమ్మని పిలిపించి ఒకరోజు, వారంలో ఒక రోజైనా, నెలలో ఒక రోజైనా శరీరం పైన ఎక్కడైనా మచ్చలు ఉన్నాయని చూసుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి కానీ, మీ పిల్లలకి కానీ, మీకు కానీ శరీరం పైన ఎక్కడైనా మచ్చలు ఉన్నాయనేది గమనించుకోవాలి. అది రాగి రంగులో కానీ ఏ రంగులో అయినా ఉన్ని మన శరీరం అంటే ఆ మచ్చల్ని డాక్టర్ పరిశీలించి అది కుష్టి వ్యాధా కాదా అని నిర్ధారించి, కుష్టి వ్యాధిగానే అయితే దానికి 6 నెలల పాటు ఉచితంగా మాత్రలు ఇస్తారు. 6 నెలలు ఆ మాత్రలు మింగినామంటే ఆ మచ్చలు మాయమైపోతుంది, మనకు కుష్టి వ్యాధి అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ మీరు నెగ్లెక్ట్ చేసి మచ్చలు వచ్చినప్పుడు అది ఏం వస్తుంది లేకపోతుంది అనుకుని మీరు కూడా నెగ్లెక్ట్ చేశారంటే ఏమవుతుంది, అది స్పర్శ కోల్పోతుంది శరీరం. స్పర్శ కోల్పోవడం అంటే ఏమి, ఇప్పుడు నడుస్తూ ఉంటాము, ముళ్ళు గుచ్చుకున్నా సీసా పెంకు గుచ్చుకున్నా మనకు తెలుస్తుంది కదా, కానీ ఆ రోగం ఉండే వాళ్ళకి తెలియదు. నెత్తురు వస్తూ ఉంటుంది, ముళ్ళు గుచ్చుకున్నా సీసా పెంకు గుచ్చుకున్నా నెత్తురు వస్తుంది, కానీ వాళ్ళకి నొప్పి తెలియదు. వేడిగా ఏదైనా పట్టుకున్నాం అనుకోండి కాలే వస్తువుల్ని, మనకు చేతులు కాలుతాయి కదా, గబగబా చేతులు దూరం తీసుకుంటాం కదా. కానీ ఆ జబ్బు ఉండేవాళ్ళు అలాగే పట్టుకుంటారు, వాళ్ళకి తెలియదు, స్పర్శ తెలియదు, కానీ చేతులు మాత్రం బొబ్బలు ఎక్కిపోతాయి. ఆ విధంగా చేతులు కాళ్ళు.